పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మొదటిగా నేను ఒక 4 అరటిపళ్ళు తీసుకుంటున్నా. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని అరటిపళ్ళని తొక్క తీసి ఈ విధంగా పాలలోకి వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు అరటిపండు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని చివరిగా నేను ఇందులోకి మిల్క్ మేడ్ వేస్తున్నాను. స్వీట్కి సరిపడా మిల్క్ మేడ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్లోకి తీసుకుందాము. గ్లాస్లోకి తీసుకొని చివరిగా నేను సన్నగా కట్ చేసిన బాదం ముక్కల్ని వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బనానాతో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను బాదం మిల్క్ షేక్ చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను నైటు బాదాంలు ఒక 20 వరకు నానబెట్టుకొని ఈ విధంగా తోలు తీసేసి పక్కన పెట్టుకుంటున్నా. వీటిని మిక్సీ జార్లో వేసుకొనేసి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనము వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత నేను ఇందులో మిల్క్ మేడ్ వేస్తున్నా. స్వీట్కి సరిపడా మిల్క్ మేడ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్లోకి తీసుకుందాము. చివరిగా నేను సన్నగా కట్ చేసిన బాదం పలుకులు కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బాదం మిల్క్ షేక్ రెడీ అయిపోయింది.